రాయలసీమ ద్రోహిగా మిగిలిన జగన్కు ఇక ఆ ప్రాంతంలో ఒక్క సీటు కూడా రాదని ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు అన్నారు. అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ ప్రాంగణాన్ని పరిశీలించేందుకు వచ్చిన ఆయన వైసీపీపై విమర్శలు గుప్పించారు. రైతుల ముసుగులో వైసీపీ కుట్ర రాజకీయం చేస్తోందని మండిపడ్డారు. యూరియా సంక్షోభం అంటూ అసత్యాలు ప్రచారం చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతు సమస్యలపై చర్చించేందుకు దమ్ముంటే వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రావాలని సవాల్ విసిరారు. సంక్షోభాలను అవకాశాలుగా మలుచుకోవడంలో చంద్రబాబుని మించిన వారు లేరన్న జీవీ ఆంజనేయులు కరువు సీమను హంద్రీనీవా నీటితో హరిత సీమగా మారుస్తున్నారన్నారు.
ముసుగులో పోరుబాట అని చెప్పేసి దగా చేస్తున్నారు. ఇది పోరుబాట కాదు, రైతులు చేస్తున్న దగా పోరు. ఇది యూరియా ఎక్కడ కావాలంటే అక్కడ అందుబాటులో ఉంది. ఒక దుర్మార్గపు ఆలోచనతోటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి కుట్రలు పంపుతా ఉన్నాడు. ఈ కుట్రలు సాగనీయం. ఈరోజు సంక్షోభాన్ని సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. అన్ని చోట్ల యూరియా డిఏపీలు స్టాకులు అవైలబిలిటీలో ఉన్నాయి. నేను అంటున్నా, నువ్వు అసెంబ్లీకి ఎందుకు రావు? వైసీపీ ఎమ్మెల్యే అందరూ జీతాలు తీసుకుంటున్నారు కదా, ఒక్కరోజు కూడా అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలు చర్చించని మీరు జీతాలు తీసుకునే హక్కు మీకుందా? మీరు రైతులకు ఏం చేశారు? ఐదు సంవత్సరాలు మీరు రైతులు నట్టేట ముంచారు. రైతుల గురించి గొంతు కోసిన మీకు ఈ రోజు మాట్లాడే అర్హత ఉందా? మీరు మైక్రోన్యూట్రియంట్ ఎందుకు ఎత్తేశారు? రైతులకు ఏ రోజైనా గిట్టుబాటు ధర ఇచ్చారా? మీరు పదహారు వందల డెబ్బై ఐదు కోట్లు రైతులకి ధాన్యానికి కూడా అప్పు పెట్టి సంవత్సరాల తరబడి ధాన్యం కొనుగోలులో రైతులకు ఎందుకు డబ్బులు ఇవ్వలేదు? మీరు ఎందుకు మోసం చేశారు? ఆ రైతు పోరు ఏ బాట ఏ విధంగా చేస్తారు? యూరియా సంక్షోభం లేకుండా సంక్షోభం సృష్టిస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని గుర్తుపెట్టుకోండి.